ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలపు శుభములు దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దావీదు కీర్తన పద్దెనిమిది ఒకటి నుండి ఆరు వచనాలను ఈ సమయమందు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ దావీదు చేసినటువంటి ప్రార్థన, తనకు కలిగిన శత్రువుల నుండి, ప్రాణాపాయ స్థితిలో నుండి, బాధల నుండి, కష్టాల నుండి కన్నీరు విడుచుచు తాను వ్రాసిన, రచించినటువంటి కీర్తన. దావీదు చేసేటువంటి ప్రార్థన ప్రభువు విన్నాడు, అది ఆయన హృదయం వరకు వెళ్ళినదని దావీదు తన యొక్క మాటల ద్వారా నేటి దినాలలో జీవిస్తున్న మనందరికీ కూడా తెలుపుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీవు చేస్తున్న ప్రార్థన దేవుని హృదయం వరకు వెళుచున్నదా, తాకుచున్నదా? ఆయన హృదయంలో కదిలించే రీతిగా, ఆయన నుండి సమాధానం వచ్చే రీతిగా నీ ప్రార్థన ఉంటున్నదా? ఈ కష్టాల, శ్రమల, బాధలలో అన్నిటిలో నుండి కూడా ఈ ప్రార్థన దావీదు చేసిన తర్వాత దావీదు వాటన్నిటి నుండి విడిపింపబడ్డాడు. కారణం ఏంటనగా పంతొమ్మిదవ వచనములు అంటాడు, నేను ఆయనకు ఇష్టుడను కనుక ఆయన నన్ను తప్పించెను. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. దేవునికి ఇష్టడుగా జీవించేటువంటి వ్యక్తులను దేవుడు తప్పక తప్పిస్తాడు. మొదటి వచనములోనే నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాడు. ప్రేమించే వారిని కూడా తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనములో అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక అతని నేను తప్పించెదను. ప్రేమించడము అనగా ఆయన ఆజ్ఞలను గైకొనడము. ఇష్టడుగా జీవించడం అనగా దేవునికి లోబడి జీవించడము. అనగా ఆయన ఆజ్ఞలను గైకొంటూ ఆయనకు లోబడి ఎవరైతే జీవిస్తారో అటువంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఆ ప్రార్థననే దావీదు ఇక్కడ చేస్తున్నాడు. నా బలమా, నా కొండ, నా కోట, నా ఆశ్రయ దుర్గమా, నా శృంగమా, నన్ను కాపాడేటువంటి దేవా. ఉదయకాల సమయమందు ఈ వాక్యం వినుచున్నటువంటి నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? దేవునికి ఇష్టడుగా జీవిస్తున్నావా? నీవు దేవుణ్ణి ప్రేమిస్తూ దేవునికి ఇష్టడుగా జీవిస్తూ ఉంటే దేవుడి ఉదయకాల సమయమందు నీకు బలముగా ఉంటాడు, నీకు కొండగా ఉంటాడు, నీకు కోటగా ఉంటాడు, నీకు ఆశ్రయ దుర్గముగా ఉంటాడు. నిన్ను రక్షించే దేవుడు ఆయనే ఉంటాడు. నీకున్న సమస్తమైన బాధలన్నీ దేవుడు దూరము చేసి విడిపించి నడిపించునుగాక.